నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి విష వి- విషయంలోనికి వస్తే, ఒకే వి వితంతుకు రెండు పెన్షన్లు వస్తున్నటువంటి విధానాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఏమిటి విశేషాలంటే, మరి రైల్వేలో ఉద్యోగం చేస్తూ భర్త చనిపోయిన తర్వాత భార్యకి పెన్షన్ వస్తుంది. ఇలా భార్యకి పెన్షన్ వచ్చిన తర్వాత కొన్ని సందర్భాల్లో, కొన్ని గ్రామాల్లో, కొన్ని పట్టణాల్లో వాలంటీర్ల పుణ్యమా అని అదే వితంతుకు మరో పింఛన్, కేంద్ర స్టేట్ పెన్షన్ కూడా, రాష్ట్ర పెన్షన్ కూడా వస్తున్నటువంటి దాఖలాలు అనేకంగా ఉన్నాయి. ఇవి గుత్తి కావచ్చు, గుత్తి మున్సిపాలిటీలోని అనేక కాలనీలో కావచ్చు, గుత్తి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కూడా కావచ్చు. ఒకే రైల్వే ఉద్యోగం చేస్తూ పింఛన్ వస్తున్నటువంటి మహిళలకి, వితంతు మహిళలకి రాష్ట్ర వితంతు పింఛన్ కూడా వస్తున్నటువంటి సంఘటనలు అనేక ఉన్నాయి. కనుక అర్హులైనటువంటి వాళ్ళకి రాకుండా ఒ- ఒ- ఒకేసారి రైల్వే పింఛను ఇరవై వేలు, ముప్పై వేలు వస్తున్నటువంటి వాళ్ళకు కూడా రాష్ట్ర పింఛన్ను అప్పన్నంగా, తాంబూలంగా కొంతమంది వాలంటీర్లు చేసినటువంటి పాపానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అర్హులైనటువంటి వారికి కూడా మరి పింఛను రావాలని కా- కాబట్టి మరి అటువంటి రెండు పింఛన్లు పొందుతున్నటువంటి వారికి రైల్వే కానీ, ఇతరత్ర పింఛను తీసుకునేటువంటి వాళ్ళ డిపార్ట్మెంట్లో కానీ వారిని తొలగించి అర్హులైనటువంటి వారికి పింఛన్ మంజూరు చేయాలని పలువురు కోరుతున్నారు.